Kolkata వైద్యురాలి హత్యాచార ఘటనను నిరసిస్తూ పశ్చిమ బెంగాల్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు చేపట్టిన నిరసన కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీసింది. కోల్కతాలో ఆర్జీకర్ హాస్పిటల్ను సువేందు అధికారి నేతృత్వంలో బీజేపీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. మమతా బెనర్జీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే బీజేపీ చేస్తున్న ర్యాలీని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేయడంతో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ర్యాలీకి నేతృత్వం వహించిన సువేందు అధికారిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో బీజేపీ కార్యకర్తలు సంయమనం కోల్పోయారు. పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను తోసేశారు. బారికేడ్లు ధ్వంసం చేసి ఆందోళన చేపట్టారు. భారీ ఎత్తున బీజేపీ శ్రేణులు ఈ ఆందోళనలో పాల్గొనడంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది.
খুনি মমতা, স্বৈরাচারী, স্বৈরাচারী, ধর্ষকদের নেত্রী, ধর্ষকদের নেত্রী, খুনি মমতা, দফা এক দাবি এক, স্বৈরাচারী নিপাত যাক, স্বৈরাচারী নিপাত যাক, খুনি মমতা হায় হায়।